కొత్త_జీవితం. అన్విత విశాఖపట్నంలో పెరిగిన ఒక సాధారణ అమ్మాయి. ఇంటిపాఠాలు చెబుతూ కాలక్షేపం చేస్తూ కుటుంబంతో ఉండే అమ్మాయి. వరుణ్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇద్దరికీ పెద్దలు చూసిన పెళ్లి. పెళ్లికి ముందు 3 సార్లు మాత్రమే మాట్లాడారు. పెళ్లి తర్వాత మొదలయింది కొత్త_జీవితం. పెళ్లి రోజున తన చేతిని పట్టుకోవటానికి విరమించిన వరుణ్ సిగ్గుతో నవ్వాడు. అన్వితకి ఆ చిన్న చూపే నచ్చిపోయింది. మధురమైన ప్రారంభం. కానీ కొత్త ఇంట్లో అడుగుపెట్టిన తొలి రోజు నుంచే చిన్న చిన్న భిన్నతలు మొదలయ్యాయి. నీవు మిర్చి తక్కువ వేయాలి అనుకుంటావు, కానీ నాకు కారంగా ఉండాలి అన్నాడు వరుణ్ ఒకరోజు. అలాగేనా, ఇకపై ఇద్దరికీ మధ్యగా చేస్తా అని నవ్వింది అన్విత. రోజులు గడుస్తూ ఇద్దరి మధ్య అర్థం చేసుకోవడాలు పెరిగాయి. ప్రతి ఉదయం వరుణ్ కాఫీ తాగుతూ అన్విత వంటచేస్తూ ఉండేది. ఆ మధురమైన నిమిషాల్లో వారిద్దరూ జీవితం అంటే ఏమిటో అర్థం చేసుకుంటూ పోయారు. ఒక రోజు వరుణ్ జ్వరంతో పడకలో పడిపోయాడు. అన్విత అలా గదిలోకి వెళ్లి చూసింది. అతని ఏపై నెమ్మదిగా చేతివేయగా అతనికి తల్లిని గుర్తు చేసేసింది. ఇప్పుడే నీలో నన్ను చూస్తున్నాను అన్విత అన్నాడు వరుణ్. ఆ మాటలు ఆమె గుండెను తాకాయి. పెళ్లి అనేది కేవలం కలిసి ఉండటం కాదు, బంధం పుట్టడం. ఆరోజు మొదలైంది వారి నిజమైన ప్రేమ కథ. ఒకసారి వరుణ్ రాత్రి వరకు ఆఫీసులో పనిచేసి ఆలస్యంగా వచ్చాడు. ఇంట్లోకి ప్రవేశించగానే లైట్ డిమ్గా, టేబుల్ మీద ముద్దగా ఏర్పాటు చేసిన డిన్నర్, వెనక నుంచి వచ్చి కడుపున పట్టువేసిన అన్విత, ఊరి వాసన కోసం కాదు, నీకోసం ఎదురు చూస్తున్నాను అంది. అదే రోజు వరుణ్ తన డైరీలో రాశాడు, ఈ చిన్న ప్రపంచంలో నాకు ఆమెవే ప్రపంచం. డాష్ డాష్ డాష్. ఇలా వారిద్దరి మధ్య ప్రేమ రోజురోజుకీ పెరిగింది. కొత్త_జీవితం మొదలైంది. తమ మధ్య ఉన్న చిన్న చిన్న తేడాలను అంగీకరించి అవే జీవన సారంగా మార్చుకున్నారు. ఇదే నిజమైన సంబంధం, అర్థం చేసుకోవడం, ఇచ్చుకోవడం, ప్రేమించుకోవడం.